బాలింతలకి, పేషెంట్లకి, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి పొట్లకాయ ఫ్రై చాలా ఉపయోగపడుతుంది. అది అందరూ తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. 4 రోజులు కూడా నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఈరోజు పొట్లకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందు పొట్లకాయలు తీసుకోవాలి. పైన అంతా చెక్కు తీసేసేయాలి. స్పూన్తో తీస్తే చాలా ఈజీగా వస్తుంది. తర్వాత లోపల ఉన్న ఇత్తులు అదంతా తీసేయాలి. కట్ చేసుకుని లోపల ఇత్తులు కూడా తీసేసేయాలి. ఇలా సగానికి కట్ చేసుకుని లోపల ఇత్తులు అన్నీ తీసేసేయాలి. తర్వాత ఈ ముక్కల్ని క్లీన్ చేసుకుని సన్నగా కోసుకోవాలి. ఇది బాలింతలకి, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఈజీగా అరగడానికి పెడతారు. బాలింతలకి పాలు పడటానికి కూడా ఈ కూర ఉపయోగపడుతుంది. ఇప్పుడు సన్నగా కోసుకోవాలి. ఈ కూరలో ఒక చిట్కా ఏంటంటే, ఉప్పు వేసుకుని ఆ ముక్కలనంతా బాగా పిసకాలి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్ ఉంటే ఫ్రై మాత్రం బాగా రాదు. ఆ వాటర్ అంతా తీసేసేయాలి. తగినంత ఉప్పు నేను ఇప్పుడే వేసేస్తున్నాను. కూరలో కన్నా ఉప్పు ఇప్పుడు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. దీనిలో చిన్నులపాయ ఎక్కువ వేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. దీనిలోంచి చాలా నీరు వస్తుంది.
అని ఈ ప్రాజెక్ట్ని కన్ఫర్మ్గా చేసే తీరాలా? రే, యూట్యూబ్ ఛానల్కి ఇంటర్నేషనల్గా కాంపిటీషన్ ప్రాజెక్ట్స్ దొరకవని ఎవరికి వాడు ఎదురు చూస్తున్నారు.
ఉప్పు అయితే నేను తర్వాత వేసే పని లేకుండా ముందే సరిపోయేంత వేసుకుంటున్నాను.
ఆ ఛాన్స్ మనకొచ్చింది. ఇలాంటి ప్రాజెక్ట్సే మనం చేయాలి.
దీనిలో నుంచి చాలా నీరు బయటకు వస్తుంది.
గేనాసపల్లి వీడియో కూడా ఇలాంటి ఆ 5 నిమిషాల వీడియో ఎంత వైరల్ అయిందో తెలుసు కదా. మన ఛానల్కి 10,000 మంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు. రాజస్థాన్లో తెలివి ఉన్న ఫోర్ట్లో కూడా ఇదే జరిగింది.
పిల్లలు తినేటప్పుడు ఇది పొట్లకాయ ఫ్రై అని గుర్తుపట్టలేరు.
ఎక్కడో కాంచీపురంలో తీసిన వీడియోని లండన్లో ఉన్న కంపెనీ చూసి మనల్ని పిలుస్తుందని ఊహించావా?
కొంతమంది పిల్లలు ఈ వాసనకే దగ్గరికి రానిరు పొట్లకాయని.
ఇలాంటివి నంబర్ ఉంటాయి. ఇలాంటి రిస్క్ తీసుకోవడానికి మనం ఎప్పుడూ రెడీగా ఉండాలి.
ఈ రకంగా చేశారంటే అది పొట్లకాయలాగా పిల్లలకు అనిపించదు, వేరే కూర అనుకుని తినేస్తారు.
ఓకే.
ఎండాకాలం చాలా మంచిది పొట్లకాయ తింటే. ఈ నీరంతా తీసేసేయాలి.
చాలా ఈజీగా అయిపోతుంది. దీనిలోంచి చాలా నీరు వస్తుంది. ఈ కూర యొక్క టేస్ట్ని పెంచేది చిన్నులపాయ.
పురుగు సౌండ్ ఇండియాలోనే ఎక్కువగా వినిపిస్తుంది.
చిన్నులపాయ ఎంత తింటే అంత మంచిది ఆరోగ్యానికి.
అట్మాస్ఫియరే వేరు.
శరీరంలో ఉన్న కొవ్వు శాతాన్ని తగ్గించేస్తుంది.
నీకేమైందో? ఇండియాలో ఉన్న అట్మాస్ఫియర్ నచ్చదా?
ఇలాగా నీరంతా తీసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి ముక్కలన్నీ.
ఏంటిది? సౌండ్ ఇంజనీరింగ్ వెళ్ళడానికి నువ్వు రెడీయా? అమ్మ నాన్న ఒప్పుకుంటారా? నాన్నతో నేను మాట్లాడతాను, అమ్మతో నువ్వే మాట్లాడుకో.
తరువాత తిరగమాతకి సిద్ధం చేసుకోవాలి.
He's 25 years అన్నయ్య.
తగినంత నూనె వేసుకుని తిరగమాత గింజలను వేసుకోవాలి. ఈ కూరని చిన్న మంట మీద మాత్రమే చేసుకోవాలి. తిరగమాత వేగినాక ఈ ముక్కల్ని వేయించుకోవటమే. చిన్నులపాయలు బాగా వేగాలి కాబట్టి ఈ ఆయిల్లోనే వేసుకోవాలి. ఈ చిన్నులపాయ మంచి రంగు రావాలి వేగేటప్పుడు. ఇలా వేగినాక మనం పొట్లకాయ ముక్కల్ని వేసుకోవటమే. నీరంతా పిండేసేయాలి. ఈ కూర కేవలం ఒక 5 నిమిషాలే సమయం తీసుకుంటుంది. నీరు మాత్రం ఉండకూడదు. నీరు ఉంటే కూర టేస్ట్ అంతా మారిపోతుంది. బాగా వేగించుకోవాలి. ఉప్పు నేను ఇందాక వేసేసాను, అదే సరిపోయింది. చాలని వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది కూర.
살고 싶다는 생각을 계속.